నమస్తే అండి. Welcome back to Chythrika's Kitchen. ఈరోజు మన Chythrika's Kitchenలో రెస్టారెంట్ స్టైల్‌లో Tomato Rasam recipeని ఎలా తయారు చేయాలో డీటెయిల్డ్‌గా షేర్ చేస్తాను. అయితే మనకి ఈ Tomato Rasam అనేది అందరికీ చేసుకునే రెసిపీ అయినప్పటికీ కూడా కొంచెం మెథడ్ అనేది నేను డిఫరెంట్‌గా చూపించబోతున్నాను. టేస్ట్‌లో అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సినటువంటి రెసిపీ. ముఖ్యంగా మనకి జలుబు కానీ, దగ్గు కానీ, ఫీవర్ కానీ వచ్చినప్పుడు సాధారణంగా ఏ కూరలు కూడా మనకి నోటికి రుచించవు. అలాంటి సమయంలో ఇలా మనం టమాటో రసాన్ని చేసుకుని వేడి వేడి అన్నంలో తింటే నోటికే కాదు హెల్త్ కూడా చాలా వరకు కుదుట పడుతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో ఒక నాలుగు టమాటోల వరకు యాడ్ చేసుకోవాలి. నేను తీసుకునేవి నాటు టమాటోలు అండి, కొంచెం పుల్లగానే ఉంటాయి. సో మధ్యలో కట్ చేసి లోపల ఏమీ లేవని నేను కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే యాడ్ చేస్తున్నాను. తర్వాత ఉల్లిపాయలు, అలాగే కారానికి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు. ఎందుకంటే ఈ టమాటో రసంలో కారం యాడ్ చేయము కాబట్టి ఎండుమిరపకాయలు మిరియాలతోనే చేస్తాం కాబట్టి కారం తగినట్టుగా యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం జీలకర్ర, ధనియాలు కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ వరకు మిరియాలను యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక గంట ముందు మూడు టేబుల్ స్పూన్స్ వరకు కందిపప్పుని నానబెట్టి ఉంచుకున్నాను. ఆ కందిపప్పును కూడా ఇప్పుడు ఈ బౌల్లో వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత పులుపుకు తగ్గట్టుగా చింతపండు కూడా యాడ్ చేసుకుని ఒక గ్లాస్ వాటర్ పోసుకుని ప్రెషర్ కుక్ నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఇన్స్టాపాట్లో పెట్టుకుంటున్నాను. మీరు కుక్కర్ అయితే ఒక నాలుగు విజిల్స్ వేస్తే సరిపోతుంది. ప్రెషర్ కుక్ రిలీజ్ పోయిన తర్వాత టమాటోల పైన ఉన్నటువంటి స్కిన్ని రిమూవ్ చేసేయాలి. రిమూవ్ చేసేసి లోపల ఉన్నటువంటి మనకి ఎక్సెస్ వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్ని ఒక బౌల్లోకి తీసి పక్కన ఉంచుకోండి. ఈ పప్పు నీళ్ళు అనేవి మనం Rasam చేసేటప్పుడు యాడ్ చేసుకోవచ్చు. సో ఇదంతా చల్లారిన తర్వాత మనం మెత్తగా మిక్సీలో వేసుకొని బ్లెండ్ చేసేసుకోవాలి. ఈ పేస్ట్తోనే మనం టమాటో రసాన్ని తయారు చేసుకోబోతున్నాం. ఈ రసంలో ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మిరియాలు ఇవన్నీ వేసాం కదా. సో జలుబు చేసినప్పుడు దానికి నోటికి మంచిగా ఉంటుంది, ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం మిక్సీ చేసినటువంటి పేస్ట్ని పక్కన పెట్టేసుకుందాం. ఇంకొక ప్యాన్ తీసుకుని మనం పోపు వేసుకోవాలి. పోపు కోసం మంచిగా దంచుకున్నటువంటి వెల్లుల్లిపాయలు, అలాగే కారానికి తగినట్టుగా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత అర టీ స్పూన్ వరకు ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసి వేయించుకోవాలి. మనం వేసినటువంటి వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇంకా ఈ రసంలో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ వచ్చి ఇంగువ అండి. ఇంగువ వేస్తే Rasam అనేది చాలా బాగుంటుంది. ఒక మంచి అరోమా అనేది ఈ రసంకి ఉంటుంది. టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవుతుంది. సో స్కిప్ చేయకుండా ఇంగువ అయితే యాడ్ చేసుకోండి. పోపంతా వేగింది అనిపించుకున్న తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసి తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీరైతే మిక్సీ పట్టేటప్పుడు మెత్తగా మిక్సీ చేసుకోండి. తర్వాత రిమైనింగ్ దాల్ వాటర్ ఏదైతే ఉందో పప్పు నీళ్ళు అవి కూడా యాడ్ చేసుకొని తర్వాత ఇంకొక చిన్న గ్లాసు రెండు గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకుని మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా రసాన్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మనం పోపు పెట్టుకున్నాం, అలాగే పేస్ట్ యాడ్ చేసాము. ఇంకా లాస్ట్లో రుచికి సరిపడా ఉప్పు ఇవంతా కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మనం రసాన్ని బాగా మరగనివ్వాలి.
మనం ఆల్రెడీ పప్పు అదంతా కూడా బాయిల్ చేసేసుకున్నదే కాబట్టి ఎక్కువ టైం కూడా పట్టదండి Rasam మరగడానికి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఐదు నిమిషాల పాటు మరిగిన తర్వాత లాస్ట్లో కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకోండి. ఈ రకంగా బెల్లం యాడ్ చేసుకుంటే తీపి అనేది అయితే రాదు. ఎందుకంటే మనం వేసినటువంటి చింతపండు కానీ అలాగే టమాటోలో ఉన్నటువంటి పులుపు కానీ వాటన్నిటిని కూడా ఈ బెల్లం అనేది బ్యాలెన్స్ చేసి Rasam టేస్ట్ అనేది ఎన్హాన్స్ చేయడానికి హెల్ప్ అవుతుంది. సో స్కిప్ చేయకుండా మీరు బెల్లాన్ని వేసుకోండి. ఒకవేళ మీకు నచ్చకపోతే ఇంకా స్కిప్ చేసేసుకోండి, అది మీ పర్సనల్ చాయిస్ వరకు ఉంటుంది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర చల్లుకుని రెండు నిమిషాల పాటు మరిగించుకుని రసాన్ని దించేసుకోవడమే. ఇంకా వేడి వేడి అన్నంలో ఈ Rasam వేసుకుని తింటే ఒకటి ముద్దకి నాలుగు ముద్దలు ఎక్కువగానే తింటారు. ముఖ్యంగా జలుబు చేసినప్పుడు ఈ Rasam టేస్ట్ చాలా బాగుంటుందండి, నోటికి చాలా హితమవుతుంది. నాకైతే లాస్ట్ వీక్ నుంచి కొంచెం జలుబుగానే ఉందండి. సో అలాంటప్పుడు నాకు ఈ Rasam అనేది చాలా టేస్టీ అనిపించింది, నాకు బాగా తినాలనిపించింది. సో చాలా ఫ్రీక్వెంట్గా చేసుకున్నాను లాస్ట్ వీక్లో. సో నాకు కూడా నచ్చింది కాబట్టి మీకు కూడా షేర్ చేయాలనిపించి ఈ రెసిపీని మీతో అందరితో షేర్ చేస్తున్నాను. మనకి యూట్యూబ్లో ఉండే అన్ని రకాల రెసిపీస్లో Tomato Rasam అనగానే మెథడ్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. నా స్టైల్లో నేను మీకు ఎలా ఉంటుందో చేసి చూపించాను, తప్పకుండా ట్రై చేయండి. ఇందులో యూస్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ధనియాలు, జీలకర్ర, మిరియాలు ఇవన్నీ కూడా మనకి జలుబు కానీ దగ్గు కానీ అలాగే ఫీవర్ ఉన్నప్పుడు యూస్ చేస్తే మనం వేసుకునే మెడికేషన్తో పాటు ఇవి కూడా మనకి చాలా హెల్ప్ అవుతాయి. నన్ను అడిగితే ఇంటి చిట్కాలే చాలా మంచిదండి. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.